Hi hello welcome to Priya home cooking. ఈరోజు మనం చేయబోయే రెసిపీ karachihalwa అండి. కేవలం ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా టేస్టీగా ఉండే కరాచీ హల్వాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, karachihalwa ఎలా చేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక బౌల్లో హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలండి. నేనైతే మెజరింగ్ కప్తో హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మీరు మామూలు కప్ అయితే హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. అలాగే ఇందులోకి తగినన్ని వాటర్ వేసి ఉంటలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ కప్ కార్న్ఫ్లోర్కి వన్ కప్ వాటర్ అయితే సరిపోతుందండి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఇలా ఉంటలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. అన్నీ వాటర్ అన్నీ ఒకటేసారి వేస్తే కార్న్ఫ్లోర్ కదా తొందరగా ఉంటలు కట్టేస్తుంది. అలా కాకుండా ఇలా కొన్ని కొన్ని వాటర్ వేస్తూ ఇలా ఉంటలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలిపిన కార్న్ఫ్లోర్ వాటర్ని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి వన్ కప్ షుగర్ వేసుకోవాలండి. వన్ కప్ షుగర్కి three by fourth cup water సరిపోతుంది. ఈ వాటర్లో షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. జస్ట్ షుగర్ మెల్ట్ అయితే చాలు, షుగర్ సిరప్ ఏం అవసరం లేదండి. హై ఫ్లేమ్లో షుగర్ బాగా మెల్ట్ అయ్యేంత వరకు కరిగించుకోవాలండి. షుగర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ వాటర్ని ఇలా వేసే ముందు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని వేసుకోవాలి, లేదంటే అడుగును ఉంటుంది. ఇలా అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ షుగర్ వాటర్లోకి వేసుకోవాలండి. అంతా ఒకటేసారి వేయకూడదు. ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం వేస్తూ ఇంకొక గెంటితో మిక్స్ చేస్తూ ఉండాలండి. అంతా ఒకటేసారి వేయకూడదు. ఇలా కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేసుకోవాలి. హల్వాని సిమ్లోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇలా సిమ్లోనే పెట్టుకుంటూ ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే ఈ హల్వా అనేది జెల్లీ జెల్లీగా ఫామ్ అవుతుందండి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది చూసారు కదండి, ఇలా జెల్లీ జెల్లీగా ఫామ్ అవ్వాలి. సిమ్లోనే పెట్టుకొని ఈ హల్వా అనేది ప్రిపేర్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ హల్వా అనేది. ఇలా జెల్లీ జెల్లీగా ఫామ్ అవ్వాలి ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది. హల్వా చేసుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. ఇలా ఓపిక్గా ఇలా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది ఇలా మిక్స్ చేస్తూ ఉండగా ఇలా జెల్లీగా ఫామ్ అవుతుంది. ఇలా జెల్లీగా ఫామ్ అయిన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసుకోవచ్చు అండి. నేనైతే ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. సిమ్లోనే పెట్టుకోవాలి ఈ హల్వా అనేది. ఫుడ్ కలర్ మీకు నచ్చిన ఫుడ్ కలర్ వేసి ఇలా చూపిస్తున్న విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి సిమ్లోనే ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా మధ్య మధ్యలో ఇలా నెయ్యి వేయడం వల్ల హల్వా అనేది చూడ్డానికి షైనీ షైనీగా అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేయడం వల్ల. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మిక్స్ చేసుకోవాలి ఈ హల్వా అనేది. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ హల్వాలోకి ఎంత నెయ్యి వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మిక్స్ చేస్తూ ఉండగా మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, హల్వా అనేది షైనీగా ఎంత బాగుందో, అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నాకైతే ఈ మొత్తం హల్వాకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే సరిపోయిందండి. మీకు కావాలంటే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ కప్ కార్న్ఫ్లోర్కి వన్ కప్ షుగర్కి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఇలా నెయ్యి వేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా హల్వా అనేది ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు సిమ్లోనే లేదంటే మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అసలు కుక్ చేసుకోకూడదు. అలాగే ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, బాదం, పిస్తా, కాజు, ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. హల్వా అనేది ప్యాన్కి అంటుకుయిందంటే హల్వా అనేది పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలని అర్థం. ఇలా ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలండి. చూసారు కదండి, ప్యాన్కి అంటుకుంటూ ఉంది. అలా అంటుకోకుండా ఉండడానికి మరొక ఐదు నిమిషాల పాటు ఈ హల్వాని సిమ్లోని పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ హల్వా అనేది మీకు నచ్చిన కలర్లో ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఉండే హల్వాని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా అండి, ఎంత ఈజీగా ఈ హల్వాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసా, మనం ఈ హల్వా అనేది ఇలా ప్యాన్కి సపరేట్ అవ్వాలండి. అప్పుడే మనం ఈ హల్వా అనేది పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. చూసారు కదండి, ఎంత సాఫ్ట్గా ప్యాన్కి సపరేట్ అవుతుందో ఈ హల్వా అనేది. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక బౌల్లో తీసుకుందామండి. ఇప్పుడు ఒక రెక్టాంగులర్ బాక్స్ కేక్ మోల్డ్ తీసుకున్నాను. ఆ మోల్డ్కి మొత్తం నెయ్యి అప్లై చేసి ముందుగా పెట్టుకున్నానండి. ఆ రెక్టాంగులర్ బాక్స్లోకి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న హల్వా వేసుకోవాలి. ఇలా మీకు నచ్చిన షేప్లో నచ్చిన బాక్స్లో ఈ హల్వా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న హల్వా వేసుకొని ఒకసారి స్పూన్తో అంతా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా అంతా ఈవెన్గా బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసుకోవచ్చండి. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని మరొకసారి స్పూన్తో బాగా ప్రెస్ చేసుకోవాలి. హల్వాకు బాగా అంటుకునేలా ఒకసారి బాగా ప్రెస్ ప్రెస్ చేసుకొని ఈ హల్వాని పూర్తిగా చల్లారనివ్వాలండి. చూసారు కదండి, హల్వా అనేది పూర్తిగా చల్లారింది. ఇలా చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసుకొని వీటిని టర్న్ చేసుకుందామని. ఇలా టర్న్ చేసుకొని ఒక three to four times tap చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత ఒకసారి రిమూవ్ చేస్తే చూసారు కదండి, హల్వా అనేది ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. చూడడానికి అయితే చాలా చాలా బాగుందండి ఈ హల్వా అనేది. ఇప్పుడు దీన్ని టర్న్ చేద్దాం. మరొక ప్లేట్ తీసుకొని మరొకసారి టర్న్ చేసుకుందామండి. ఈ కదండి హల్వా అనేది చూడడానికి అయితే చాలా చాలా బాగుంది. వీటిని మనకు నచ్చిన షేప్లో ఈ హల్వాని కట్ చేసుకుందామండి. నైఫ్కి గీ అప్లై చేసుకొని ఈ హల్వాని మనకు నచ్చిన షేప్లో ఈ హల్వాని కట్ చేసుకుందామండి.
చూసారు కదండి, హల్వా అనేది చూడ్డానికైతే చాలా చాలా బాగుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదండి, ఇంట్లోని ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే కరాచీ హల్వాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. కేవలం ఫోర్ ఇంగ్రీడియంట్స్తోనే ఈ హల్వాని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ఈ హల్వాని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.